శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పూర్వోక్తైవంగన విశేషణ విశిష్టాయానాం శుభతిథో శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య భరద్వాజ గోత్రోద్భవస్య వెంకట సుబ్రహ్మణ్య ప్రసాదనామధేయస్యాహం సకుటుంబానాం సబాంధవానాం సకలక్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్య పరమేశ్వర పరమేశ్వరి శ్రీమన్మహాశ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినః అనుగ్రహ ఫలప్రసాద సిద్ధ్యర్థం విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయ సకల సర్వరంగేణ అత్యంత ఆనుకూల్యతా ఫల సిద్ధ్యర్థం దినదిన ప్రవర్ధమాన సిద్ధ్యర్థం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిన అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ వెంకట సుబ్రహ్మణ్య ప్రసాద నామధేయస్యాహం జన్మదినేన శ్రీ పుణ్యలింగేశ్వర స్వామినః యథాశక్తిః అర్చన పూజామహం కరిష్యే. శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దిన్యే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణయే నమః, కట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శ్రీవిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, దేవాయ నమః, దేవాయ నమః, శితికంఠాయ నమః, ఉగ్రాయ నమః, కపాలినే నమః, కామరయే నమః, అంధకాసురసూదనాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, కాలకాలాయ నమః, మహాపుణ్యలింగేశ్వర స్వామియే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పపూజామహం సమర్పయామి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాపుణ్యలింగేశ్వర స్వామినే నమో నమః. నమస్కారం అండి. యాదాద్రిలోని చౌటుప్పల్ మండలంలో ఉన్నటువంటి అమ్మా నాన్న నదుల పుణ్యక్షేత్రం నందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథుల మధ్యన ఈ రోజునగా స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరము ఆశ్వీజ మాసము బహుళపక్షము శుభతిథి శుభ నక్షత్రము పదకొండు పది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరమున రేపల్లె గ్రామస్తులు, ఘట్కేసర్ మండల్ వాస్తవ్యులు, భరద్వాజ గోత్రోభవస్యులు శ్రీ గోలక్నాథ్ రాధాకృష్ణ దేవాలయ భక్తకోటి అర్చక స్వామి అయినటువంటి సివిఎస్ ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా happy birthday to you, happy birthday to you, happy birthday to you Prasad Swami గారు. సివిఎస్ ప్రసాద్ గారి పుట్టినరోజు సందర్భంగా వారు వారి యొక్క భక్త బృందం అంతా కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సివిఎస్ ప్రసాద్ గారికి మరొక్కసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా మీరు మీ భక్త బృందం అంతా కూడా అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని మీరే స్వదహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఇలాంటి సంస్థకి మనం ఇంతమంది ఆరు వందల మంది దాకా మై సరైనటువంటి మనస్సు మేధస్సు లేకుండా ఏదో పిచ్చివాళ్ళుగా తిరుగుతున్న వాళ్ళని పట్టుకొచ్చి ఆశ్రమంలో పెట్టి వాళ్ళని సంస్కారం చేసి వాళ్ళకి సరైనటువంటి హాస్పిటల్ ట్రీట్మెంట్ ఇచ్చి, డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చి, ఫుడ్ పెట్టి వాళ్ళకి సరైనటువంటి పరిస్థితి ఎన్విరాన్మెంట్ కల్పించి చేస్తున్నటువంటి ఆ సంస్థకి మనం ఇవ్వడం డబ్బు మంచిది. దాని దానివల్ల అక్కడికి వస్తుంది, భగవంతుడు అనుగ్రహిస్తాడు. ఆ హార్స్లో ఆరు వందల మంది మగవాళ్ళకి వేరు, ఆడవాళ్ళకి వేరుగాను ఫ్లోర్ వైజ్ పెట్టారు. చాలా బాగుంది ఇది. అంచేత మేము బాత్రూమ్స్కి వెళ్ళాం. ఆ బాత్రూమ్లు కూడా ఎంతో చాలా నీట్గా ఉంది. అన్నీ కూడా ఎప్పటికప్పుడు చాలా కడుగుతున్నారు. అలాగే హాస్పిటల్ పార్టీకి వెళ్ళాం. హాస్పిటల్ పార్టీలో కూడా ఎప్పుడూ కడుగుతూనే ఉన్నారు, ఎప్పుడూ నీట్గా ఉన్నారు. జనాలు అందరూ కూడా ఈ ఇందులో ఉన్నటువంటి ఇన్మేట్స్ ఈ ఆరు వందల మందిలో ఎవరికైనా ఆరోగ్యం బాగుండకపోయినా, లేకపోతే వస్తున్నప్పుడే ఆరోగ్యం లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళని కూడా మీరు అడ్మిట్ చేసి వాళ్ళకి మెడిసిన్స్ ఇచ్చి ఫ్రీగా వాళ్ళకి ఫ్రీగా ఫుడ్ పెట్టి చాలా విశిష్టమైనటువంటి పనులు చేస్తున్నారు మీరు.
అమ్మా నాన్న అనాథాశ్రమంలో జీవిస్తున్న ఆరు వందల మంది అనాథులకు జరుగుతున్న నిత్యాన్నదానానికి మానవత్వంతో సాయమందించిన మీకు కృతజ్ఞతలు తెలుపుతూ, మీరు మీ కుటుంబం ఎల్లవేళలా బాగుండాలని శ్రీ పుణ్యలింగేశ్వర స్వామిని సేవాశ్రమం వేడుకుంటుంది.